బీసీ బిడ్డ అయితే ఈ వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో రాజ్యాంగ సవరణ చేసి బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలి. అప్పుడే మీరు బీసీ ప్రధానమంత్రి అని దేశంలో ఉన్నటువంటి 70 కోట్ల మంది బీసీ నమ్ముతారు. లేకపోతే బీసీల ఓట్ల కోసము, బీసీ కార్డు కోసము, రాజకీయ ప్రయోజనాల కోసమే బీసీల మాట మాట్లాడుతున్నారనే బీసీలు అర్థం చేసుకుంటారు తప్ప నిజమైన బీసీలుగా మిమ్మల్ని రిసీవ్ చేసుకోరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇలా చాలామంది 50% సీలింగ్ దాటొద్దు, 50% సీలింగ్ దాటితే ఇలా రిజర్వేషన్లు చెల్లవు అంటున్నారు. ఈ యొక్క లంగ మాటలు, అర్థం పర్థం లేనటువంటి, శాస్త్రీయత భద్రత లేనటువంటి, ఎలాంటి సైంటిఫిక్ మెథడ్ లేనటువంటి ఆర్గ్యుమెంట్ను దయచేసి బంద్ పెట్టుకోవాలి. అగ్రవర్ణాలకు కులగణన చేయలేదు, డెడికేటెడ్ కమిషన్ వేయలేదు, పేదరికం ఎంత ఆధారమో గుర్తు చేయలేదు. అయినప్పటికీ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు.